ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం సింహరాశి వారి యొక్క జీవితం గురించి పూర్తిగా తెలుసుకుందాం. అలాగే సింహరాశి వారి యొక్క జీవితంలో మీరు స్త్రీలైనప్పటికీ లేకపోతే పురుషులైనప్పటికీ కూడా ఈ ముగ్గురు ఆడవారు కలిసి మీ మీద తాంత్రిక ప్రయోగాలు చేస్తున్నారు. వెంటనే వారెవరో తెలుసుకొని పరిహారాలు పాటించండి. అయితే జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఏ ముగ్గురు ఆడవారి వల్ల వీరి యొక్క జీవితంలో కష్ట నష్టాలు ఎదుర్కొంటున్నారు, ఎవరి వల్ల తాంత్రిక ప్రయోగాలు జరుగుతున్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1 2 3 4 పాదాలు, పూర్వ పాల్గుని 1 2 3 4 పాదాలు, ఉత్తర పాల్గుని 1వ పాదం కింద జన్మించిన వ్యక్తులు సింహరాశి కిందకు వస్తారు. ఈ రాశి వారికి ప్రభువు సూర్యుడు. ఈ సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే కనుక మీరు క్రమశిక్షణకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అంటే మీరు ఎప్పుడూ కూడా క్రమశిక్షణతో ఉండడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే వీరి కళ్ళ ముందు ఎవరైనా క్రమశిక్షణగా లేకపోతే మీరు అస్సలు తట్టుకోలేరు. అంటే మీరు ఏ విధంగా డిసిప్లిన్గా ఉండాలనుకుంటున్నారో ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా ఉండాలి అనుకుంటారు. ఈ విధంగా సింహరాశి వారి కుటుంబ సభ్యులను కూడా క్రమశిక్షణలో పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సమయ పాలనకు కూడా ఈ సింహరాశి వ్యక్తులు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. ఆర్థిక విషయాల్లో సమర్థులని మంచి పేరును కూడా సంపాదించుకుంటారు. అలాగే సింహరాశి వారు ఇతరులకు లోబడి ఉండే మనస్తత్వాన్ని అస్సలు కలిగి ఉండరు. ఎవరైనా సరే ఒక మాట అన్నారంటే అస్సలు పడరు. అంటే ఎప్పుడూ కూడా తమదే పై చేయి అన్న భావనను వీరు కలిగి ఉంటారు. ఇది చాలా సందర్భాల్లో వీరికి మంచి చేసినా కానీ కొన్ని కొన్ని సందర్భాలు వీరికి చెడు చేసే అవకాశం ఉంటుంది. అంటే అధికార ధోరణి ఉంటుంది. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. అయితే ముఖ్యంగా సింహరాశి వారికి ప్రభువు సూర్యుడు కాబట్టి నిత్యం సూర్య ఆరాధన చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం కూడా ఈ సింహరాశి వారికి మేలు చేస్తుంది. మీరు జీవితంలో ఇదివరకు ఎన్నో కష్ట నష్టాలను మీరు అనుభవించి ఉండొచ్చు. నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయిన సందర్భాలు కూడా ఉండి ఉండొచ్చు. ముఖ్యంగా చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి సమస్యలు కూడా ఉండొచ్చు. అయితే ముఖ్యంగా వీటన్నిటికీ కూడా కారణం మీ పైన తాంత్రిక ప్రయోగాలు జరుగుతున్నాయి. గుర్తుంచుకోవాలి, మీరు పనిచేసే చోట కావచ్చు, లేకపోతే మీరు వ్యాపారస్తులైతే మీ యొక్క వ్యాపారం ఎదుగుదలను చూసి ఓర్వలేక కొంతమంది వ్యక్తులు ఈ విధంగా తాంత్రిక ప్రయోగాలు చేసే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా మీ జీవితంలో అంటే సింహరాశి వారు స్త్రీలైనప్పటికీ కూడా పురుషులైనప్పటికీ కూడా ఇతర వ్యక్తులు స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారి పట్ల అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అంటే ఇతరుల యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతారు. వారి కళ్ళ ముందు ఎవరైనా వ్యక్తి పైకి ఎదుగుతున్నారంటే దాన్ని చూసి తట్టుకోలేక అనేక కుట్రలు కుతంత్రాలు చేస్తుంటారు. వారిని ఆర్థికంగా దిగజార్చడానికి ప్రయత్నం చేస్తారు. వారి వ్యాపారాన్ని నష్టపరచడానికి ప్రయత్నం చేస్తారు. ఒకవేళ ఉద్యోగస్తులైతే మీ ఉద్యోగ జీవితంలో అనేక రకాల సమస్యలను మీకు క్రియేట్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా మీ జీవితంలో ఇటువంటి ప్రయత్నాలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగని ప్రతి ఒక్కరిని అనుమానించకండి. ఎవరు మన శ్రేయోభిలాషులు ఉన్నారు వారిని మాత్రం అనుమానంతో దూరం పెట్టకండి. అంటే ఒక వ్యక్తి మంచిని కోరుకుంటున్నారో మన చెడును కోరుకుంటున్నారో కొన్ని కొన్ని సందర్భాలలో వాటి మాటల ద్వారా మనకు తెలుస్తుంది. లేకపోతే వారు మనతో ఉండేటటువంటి పద్ధతి ద్వారా కావచ్చు, ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. అటువంటి వ్యక్తి యొక్క జీవితంలో ఈ ముగ్గురు స్త్రీలు ఉన్నారు. వారి పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మీ కుటుంబ సభ్యులలో కూడా ఉండొచ్చు. మీ జీవితంలో ఇటువంటి కుట్రలు జరుగుతున్నాయి, తాంత్రిక ప్రయోగాలు జరుగుతున్నాయి. ఈ ముగ్గురు స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే ముఖ్యంగా వారు పన్నే కుట్రల నుండి మీరు తప్పించుకోవడానికి శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే కొన్ని పరిహారాలు పాటించడం వల్ల కూడా మీకు మేలు కలిగే అవకాశం ఉంటుంది. రావి చెట్టు మహిమ గురించి చాలా పురాణ గాథలు కూడా ఉన్నాయి. రావి చెట్టును దేవతా వృక్షంగా మనం భావిస్తుంటాం. అయితే మీరు ఒక చిన్న పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా మీపై ఉన్నటువంటి తాంత్రిక ప్రయోగాలన్నీ కూడా తొలగిపోతాయి. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీరు ఇంట్లో ఈ పరిహారం చేసుకోవాలి. ఏంటి అంటే రాత్రి సమయంలో అమావాస్య రోజు రాత్రి సమయంలో ఈ పరిహారం చేస్తే కనుక ఖచ్చితంగా దాని తాలూకు ప్రతిఫలం అనేది మీకు దక్కి తీరుతుంది. అయితే దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే ఒక రాగి చెంబును కానీ, రాగి చెంబు ఇంట్లో లేకపోతే కనుక ఒక స్టీల్ చెంబును కానీ తీసుకోండి. దాంట్లో నిండా నీటిని నింపేసి ఈ విధంగా నింపిన తర్వాత ఆ యొక్క చెంబులో పిటికెడు గళ్ళ ఉప్పు ఉంటుంది కదా, అది వేసేసేయండి. ఆ విధంగా వేసిన తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసిన తర్వాత ఆ నీళ్ళలో కొన్ని నల్లటి ఆవాలను కూడా వేయండి. ఇవన్నీ ఏవైతే మనం ఈ యొక్క నీటిలో వేసామో అవి చాలా శక్తివంతమైనవి. ముఖ్యంగా నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తి ఈ యొక్క పదార్థాలన్నిటికీ కూడా ఉంటుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏమిటంటే కనుక పదార్థాలన్నీ కూడా మీరు నీటిలో వేసిన తర్వాత ఆ చెంబును రెండు చేతులతో పట్టుకొని మీరు అమావాస్య రోజు రాత్రి సమయంలో పరిహారం చేసుకోవాలండి. మీరు రెండు చేతులతో పట్టుకొని తర్వాత మీ ఇంట్లోని గదులన్నీ కూడా తిరగండి. తిరిగే సమయంలో మీరు మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కానీ అదంతా కూడా బయటికి వెళ్ళిపోవాలని, మీ ఇంట్లో దుష్ట శక్తుల ప్రభావం ఏదైతే ఉందో అది బయటికి వెళ్ళిపోవాలని, ఎవరైతే మీ పైన కానీ కుటుంబం పైన కానీ తాంత్రిక ప్రయోగాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలన్నీ కూడా పటాపంచలు కావాలని ఈ విధంగా మీ యొక్క మనసులో సంకల్పం చెప్పుకుంటూ మీరు ఇక ఒక చెంబును పట్టుకొని ఇల్లంతా కూడా తిరిగిన తర్వాత హాలు లేకుండా ఒకే గది ఉన్నట్లయితే కూడా మీరు ఉండే గది ఏదైతే ఉందో దాంట్లో ఒక మూలను పెట్టండి. హాల్ రూమ్ సపరేట్గా ఉన్నవారు హాల్లో ఒక మూలను పెట్టండి. ఈ విధంగా రాత్రంతా కూడా అలాగే వదిలేయండి. వదిలేసిన తర్వాత తెల్లవారుజామున లేవగానే ఆ నీటిని తీసుకొని వెళ్ళి మీరు మీ ఇంట్లో వాష్ ఏరియా ఉంటుంది కదండి, అక్కడ పారబోయండి. లేకపోతే కనుక ఏదైనా చెట్టు మొదట్లో పోయండి. లేకపోతే నిర్జన ప్రదేశంలో అందుబాటులో లేకపోతే ఇంట్లో వాష్ ఏరియాలో పారబోసి దానిపై నుండి మరికొన్ని నీళ్లు పోయండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు చక్కగా అంతా కూడా శుభ్రపరచుకొని తలస్నానం చేసి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే రావి చెట్టు మహిమ గురించి మనకు తెలుసు. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే వెళ్ళిపోతుందో ఆ తర్వాత మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ విధంగా నెయ్యితో దీపాన్ని వెలిగించి మరొకసారి మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. ఆ చెట్టుతో మీరు ఏ విధంగా చెప్పుకుంటారో, అంటే ఒక అమ్మవారితో మీరు ఏ విధంగా బాధ్యత చెప్పుకుంటారో అదేవిధంగా మనసులోని బాధను కూడా చెప్పుకొని చెట్టు మొదట్లో తాకి మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి సమస్యల గురించి చెప్పుకొని ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని ఆమెను ప్రార్థించి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే, అంటే అమావాస్య తిథి రోజు ఈ విధంగా పరిహారం చేసి ఆ తర్వాత రోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి నేతితో దీపాన్ని వెలిగించి 11 ప్రదక్షిణలు చేసి ఇంటికి వస్తే కనుక మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా మీ ఇంట్లో శుభ ఫలితాలు అయితే మీరు చూసుకోగలుగుతారు. మీ జీవితంలో ఎటువంటి కష్టాలు, బాధలైతే మిమ్మల్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్నాయో ఆ బాధ నుండి మీకు ఖచ్చితమైన విముక్తి అనేది లభిస్తుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి కూడా మీకు అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. మీ వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, అలాగే ఒక వ్యాపార జీవితంలో ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం వస్తుంది. కుటుంబ కలహాలు దూరం అవుతాయి. ఆరోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ నుంచి వెళ్ళిపోవడంతో వీళ్ళంతా కూడా సుఖశాంతులతో, అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతారు. ఎందుకంటే ఈ ముగ్గురు ఆడవారు మీపై ప్రయోగాలు చేసే అవకాశం ఉంది. ముగ్గురు ఆడవారు అంటే గనక కలిసికట్టుగా ఉండేటటువంటి ముగ్గురు ఆడవారు కాదండి. మీ దూరపు బంధువుల్లో ఒకరై ఉండొచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తుల్లో ఒకరై ఉండొచ్చు, మీరు పనిచేసే చోట ఒకరుండొచ్చు. అంటే విడివిడిగా కూడా ముగ్గురు స్త్రీల వల్ల మాత్రం మీకు ప్రమాదం పొంచి ఉంది. మీ యొక్క కీడును కోరుకుంటున్నారు కాబట్టి మీరు ఈ చిన్న ప్రయోగం చేశారంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్య అయినా తొలగిపోతుంది. నెగటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుంది. వారు చేసే తాంత్రిక ప్రయోగాలు మిమ్మల్ని కానీ మీ కుటుంబానికి కూడా ఏమీ చేయలేవు. కాబట్టి ఈ చిన్న పరిహారం ఖచ్చితంగా చేయండి. శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు.
శివారాధన చేయడం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సింహరాశి వారికి సెప్టెంబర్లో ఈ చెట్టు దగ్గర 33 కోట్ల ఖజానా లభించబోతుంది. అపార ధనవంతులు కాబోతున్నారు. వెంటనే స్కిప్ చేయకుండా వీడియోనైతే చూసేసేయండి. అయితే సింహరాశి వారికి అదృష్టం ఏ విధంగా తలుపు తట్టబోతుంది, సెప్టెంబర్లో వారి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి అద్భుతం ఏంటి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ రాశికి ప్రభువు సూర్యుడు. ఈ సింహరాశి వారి యొక్క లక్షణాలను కనుక మనం గమనించినట్లయితే వీరికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయని చెప్పాను కదా. అంటే ఏదైనా సాధించాలి అనే తపన కూడా ఈ రాశి వారిలో అధికంగా కనిపిస్తుంటుంది. పట్టుదలతో కార్యసాధన లక్షణాలు వీరి యొక్క జీవితంలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు కూడా ఈ సింహరాశి వ్యక్తులు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తుంటారు. ఆర్థిక విషయాల్లో సమర్థులని మంచి పేరును కూడా సంపాదించుకుంటారు. అభివృద్ధి సాధించాలి అన్న తపన వీరికి నిరంతరం ఉండటం కారణంగా సుఖ జీవితానికి కూడా దూరం అవుతారు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. చేసిన దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో చాలా రహస్యంగా చేస్తారు. అయితే సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే సింహరాశికి చెందిన వారు స్త్రీల వల్ల అధికంగా నష్టపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే ఈ యొక్క సింహరాశి జాతకులకు రక్త సంబంధీకుల వల్ల కూడా మోసం జరిగే ప్రమాదం కూడా ఉంటుంది. మీ జీవితంలో రక్త సంబంధీకుల వల్ల కూడా మీరు అత్యధికంగా నష్టపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. ఉద్యోగాల విషయంలో అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఒక్క సందర్భం ఏ విధంగా ఉంటుందంటే వీరిలో నాయకత్వ లక్షణాలు ఉంటాయి కదా, కాబట్టి ఎవరి ముందు చేయి చాచే పరిస్థితి ఉండకూడదని మీరు ఎప్పుడూ కూడా భావిస్తుంటారు. కానీ ఒకరి దగ్గర చేయి చాచాల్సిన పరిస్థితి ఏదో ఒక సందర్భంలో వీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. అయితే ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక వీరిని నమ్మిన వ్యక్తులు మోసం చేస్తారని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీరు ఎవరైతే బాగా నమ్మి వారిపై పూర్తిగా నమ్మకం ఉంచుతారో వారి వల్ల మీరు మోసపోయే పరిస్థితులు కూడా ఉంటాయి. ఇదివరకు మీ ఒక్కరి జీవితంలో ఇది జరిగి ఉండవచ్చు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే సంపూర్ణ అవగాహన అనేది మీకు ఖచ్చితంగా ఉండాలి. అలాగే సింహరాశికి చెందినటువంటి పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ప్రేమ వ్యవహారాల వల్ల మీ యొక్క జీవితం నాశనమైన సందర్భాలు కూడా ఉండి ఉండొచ్చు. అయితే ప్రేమ వ్యవహారాల వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యల సుడిగుండంలో మీరు చిక్కుకొని ఉండవచ్చు. అంటే అంతకుముందు మీ యొక్క జీవితానికి ఇప్పటి జీవితానికి చాలా తేడా అనేది కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా నమ్మిన వ్యక్తుల వల్ల మీరు మోసపోవడం వల్ల, లేకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో పరిస్థితుల ప్రభావం చేత మీరే వారిని వదులుకోవడం కావచ్చు, వారు మిమ్మల్ని వదిలిపెట్టడం కావచ్చు జరుగుతుంది. ఈ విధంగా కూడా సింహరాశి జాతకులకి అనేక రకాలుగా మానసిక సమస్యలు ఎదురవుతుంటాయి. అయినప్పటికీ ప్రతి సింహరాశి వారు ప్రేమ వ్యవహారాల్లో విఫలమవుతారనే చెప్పడం కాదండి. అంటే కొంతమంది జీవితంలో ఇలా జరిగే అవకాశాలు ఉన్నప్పటికీ మరికొంతమందికి మాత్రం ప్రేమ వ్యవహారాలు పెళ్లి వరకు తీసుకుని వెళ్తారు. వారి యొక్క వైవాహిక జీవితం కూడా చాలా ఆనందంగా సాగిపోతుంది. అలాగే సంతాన విషయంలో మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం కూడా మీకు జాతకం ప్రకారం కనిపిస్తుంది. ముఖ్యంగా సంతానం విషయంలో మీకు జాగ్రత్త అనేది చాలా అవసరం. వారి ఆరోగ్య విషయాల్లో మీరు జాగ్రత్త తీసుకోవడం అనేది కూడా చాలా అంటే చాలా ముఖ్యం. అయితే సింహరాశికి చెందిన వ్యక్తుల జీవితంలో చూసినట్లయితే కనుక మీరు ఇది వరకు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, అనేక రకాల ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ సమస్యలకి పరిష్కారం దొరక్క డబ్బు ఎక్కడ నుండి రాక మీరు కనుక ఇబ్బంది పడుతున్నట్లయితే మీకు ఈ సమయంలో భగవంతుడు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మాత్రం మీకు ఇక దేనికి డోకా ఉండదనే చెప్పుకోవాలి. అయితే సెప్టెంబర్ అనేది మీ యొక్క జీవితానికి సంబంధించి చాలా అంటే చాలా కీలకమైన నెల. మీ అదృష్టాన్ని పరీక్షించుకునే నెలగా చెప్పుకోవాలి. మీరు అపార ధనవంతులు కావడానికి భగవంతుడు మీకు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. ఎవరైతే వీడియోస్ చూస్తారో ఖచ్చితంగా ఈ పని చేయండి. ఆ భగవంతుడి దీవెనలతో పాటు ఆర్థికంగా మీరు ఎంతగానో పురోగతిని సాధించగలుగుతారు. అయితే రావి చెట్టు గురించి, రావి చెట్టు మహిమ గురించి తెలియని ఏ వ్యక్తి కూడా ఉండరు. రావి చెట్టును మనం దేవతా వృక్షంగా భావిస్తుంటాం. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు స్వరూపంగా కూడా రావి చెట్టును మనం భావిస్తుంటాం. అలాగే మహాశివుడికి కూడా చాలా ప్రీతికరమైనటువంటి చెట్టు ఈ యొక్క రావి చెట్టు అనేది. రావి చెట్టు యొక్క మహిమ గురించి ఎన్నో పురాణ గాథలు కూడా ఉన్నాయి. అయితే ఈ చెట్టు దగ్గర మీకు ఖజానా దాగి ఉందనే చెప్పుకోవాలి. ఖజానా అంటే డబ్బుల మూట కట్ట మీకు కనిపిస్తుందని కాదండి. మీరు చేసేటటువంటి ఒక చిన్న పని ద్వారా మీరు అపార ధనవంతులు కావడానికి భగవంతుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. రావి చెట్టుకున్నటువంటి మహిమను ఒకసారి మనసులో తలుచుకొని మీరు ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని చక్కగా తలంటు స్నానం చేసి ఒక గ్లాసులో పాలు తీసుకొని వెళ్ళండి. పాలు తీసుకొని వెళ్ళి ఇంటి దగ్గరలో కావచ్చు, ఆలయంలో కావచ్చు, రావి చెట్టు ఎక్కడైతే ఉంటుందో ఆ చెట్టు మొదట్లో పాలను పోసి కళ్ళు మూసుకొని మీ సంకల్పం చెప్పుకోండి. మీ జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తీరిపోవాలని, డబ్బు సమస్యల నుంచి మీకు విముక్తి కలగాలని, ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా మీరు మీ యొక్క కుటుంబ సభ్యులు ఎంతగా బాధపడుతున్నారు, ఒక తల్లికి ఒక తండ్రికి ఏ విధంగా అయితే మీరు కష్టాలు చెప్పుకుంటారో అదేవిధంగా మీరు మనసులో కష్టాలన్నీ కూడా చెప్పుకొని మీ కష్టాలు తీర్చమని భగవంతుడిని వేడుకొని నేతి దీపాన్ని వెలిగించండి. అంటే చెట్టు మొదట్లో నేతి దీపాన్ని వెలిగించిన తర్వాత మీరు ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుకోగలుగుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకోగలుగుతారు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు కోట్లు సంపాదించడానికి అవకాశ మార్గాలు తెరుచుకుంటాయి. అంతకుముందు మీరు అవకాశాల కోసం ఎదురు చూశారు. ఈ సమయంలో అవకాశాలు మీ ముందుకు వెతుక్కుంటూ వస్తాయి. అంతకుముందు మీరు ఆర్థిక సమస్యలతో బాధపడ్డారు. ఆ సమస్యకి పరిష్కారం అనేది లభించబోతుంది. అలాగే ఉద్యోగస్తులకి ఆర్థిక పెరుగుదల, అలాగే వ్యాపారస్తులకి వ్యాపారంలో ఊహించిన లాభాలు దొరుకుతాయి. అలాగే మీకు జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి ఆర్థిక పురోగతిని మీరైతే ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే రావి చెట్టు అనేది మహిమాన్వితమైన వృక్షం. ఒక చిన్న పని సెప్టెంబర్లో చేసినట్లయితే ఆ చిన్న పని ద్వారా మీకు కోట్ల ఖజానా అనేది మీ ఇంటికి వచ్చేస్తుంది. ఆ ఖజానా తప్పకుండా పొందుకుంటారు మీరు. అలాగే అపార ధనవంతులు అవుతారు. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో పాటు 33 కోట్ల మంది దేవతల అనుగ్రహం కూడా మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీరు చేసేటటువంటి దాన ధర్మాలు మీకు మంచి పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. అలాగే ఆర్థికంగా పురోగతి కోసం, వృత్తి ఉద్యోగాల్లో మీరు అనుకూల ఫలితాలు పొందడం కోసం ప్రతి శుక్రవారం రోజు మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించి సాంబ్రాణి ధూపం ఇంట్లో వేసుకోండి. చక్కటి ఫలితాలు కలుగుతాయి. గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. ఇంకా మరిన్ని శుభ ఫలితాలు అందుకుంటారు. చూసారు కదండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.